Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో గడియార స్తంభం వద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుక ఘనంగా జరిగాయి. ఈ వేడుకకు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆమంచి స్వాములు కేక్ కటింగ్ చేసి ఆయన మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చీరాలలో చాలా ఆనందదాయకమని, ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన అధినాయకుడు, మన ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం చీరాల నడిబొడ్డున ఈరోజు సాములు గారి ఆధ్వర్యంలో మన కేక్ కటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి మన అందరి అభిమానాన్ని సాములు గారి తరఫున పవన్ కళ్యాణ్ గారికి చాటి చెప్పాలని అందరికీ ఇది నా మనవి. జై ఆమంచి సాములు గారు.
మన బాపట్ల జిల్లాలోనే జన్మించారు. తర్వాత ఒంగోలు, నెల్లూరు అట్లా పాలిటెక్నిక్ కూడా చదివి టెక్నికల్గా ఇదయ్యి తర్వాత ఆయన ఇండస్ట్రీలో ఇదయిన తర్వాత ఆయన
ఒక రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలోనే ఒక విభిన్నమైన రాజకీయ నాయకుడు, అలానే సినిమా యాక్టర్లో కూడా ఎన్నో రాష్ట్రాల్లో రాజకీయాన్ని అడ్డం పెట్టి, సినిమాలను అడ్డం పెట్టి రాజకీయాల్లో ఎదగాలనే ఆలోచనతో ఎంతో మంది ఫెయిల్ అయ్యారు. ఆ ఒక్క ఘనత మన ఇండియాలో ఇలాంటి వ్యక్తి లేడంటానికి మన ఆంధ్ర రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్లో మోదీ గారు మన దేశ ప్రధాని లాంటి వాళ్ళు, ఆయన లాంటి వాళ్ళు ఎంతో గొప్పగా భారతదేశంలో పొగిడి ఆయన యొక్క గొప్పతనం తెలుసుకున్న వ్యక్తి మోదీ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటనేది మనం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. గత రాజకీయంగా 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే జనమంతా ఎదురు చూశారు ఇలాంటి కూటమి రావాలని. దానికి ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన 53వ జన్మదిన ప్రోగ్రాం ఇక్కడ చేయటం అనేది మన చీరాల ప్రజలందరూ కూడా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ రోజుల్లో జనసేన పార్టీ తరఫుగా గ్రామ గ్రామం నుంచి కూడా ఏ పార్టీకి లేనంత నాయకత్వాన్ని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, అలానే ఒక జిల్లాని యూనిట్గా తీసుకొని ఒక గొప్ప శక్తివంతంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కూడా ఇంత సామర్థ్యం లేని పార్టీని ఏ పార్టీ కూడా దీని ముందు, జనసేన పార్టీ ముందు తట్టుకునే పరిస్థితి లేకుండా పార్టీని బలోపేతం చేస్తాము. దానిలో భాగంగానే చీరాల్లో కూడా రాబోయే రోజుల్లో మంచి నాయకత్వంలో గ్రామ గ్రామం నుంచి దావాసు ముందురా గ్రామ.